నమస్కారం, welcome to MO news.
TDP అధినేత నారా చంద్రబాబు నాయుడు ఈ నెల 27వ తేదీ సాయంత్రం 4 గంటలకు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరుకు విచ్చేస్తున్నట్లు టీడీపీ ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి వెల్లడించారు. ఆత్మకూరు పట్టణంలోని టెక్కే వీధి, మసీద్ సెంటర్, అలగనాథ స్వామి గుడి తదితర వీధుల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. గ్రామస్తులు వారికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆనం రామనారాయణ రెడ్డి చంద్రబాబు నాయుడు పర్యటన వివరాలను వెల్లడించారు. ఆత్మకూరులో ప్రజాగళం బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి నారా చంద్రబాబు నాయుడు సందేశం ఉంటుందని, ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు.
27వ తారీఖు సాయంత్రం 4 గంటలకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆత్మకూరు పట్టణానికి విచ్చేస్తున్నారు. వారు వచ్చేటువంటి కార్యక్రమంలో జంక్షన్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. నియోజకవర్గ నలుమూలల నుంచి తెలుగుదేశం శ్రేణులు పెద్ద ఎత్తున తరలి రానున్నారు. వేలాది మందితో చంద్రబాబు నాయుడు గారి సమావేశాన్ని ఏర్పాటు చేసి వారి సందేశాన్ని ఈ నియోజకవర్గ నలుదిక్కుల వ్యాపింపజేసే ప్రయత్నం ఉమ్మడి పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు అందరం కలిసి పెద్ద ఎత్తున కృషి చేయడం జరుగుతుంది. 27వ తారీఖు 4 గంటలకు ఆత్మకూరు పట్టణంలో ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహించాలని ఉమ్మడి పార్టీల నాయకులు, అలాగే మా పార్టీ జిల్లా రాష్ట్ర స్థాయి నాయకులు ఇవాళ నిర్ణయించడం జరిగింది.